జగిత్యాలలో బైపాస్ రోడ్లోని ఎస్ఆర్ఎస్పీ కెనాల్ చాంబర్లో ఓ వ్యక్తి ద్విచక్ర వాహనంతో సహా పడిపోయాడు. అతి కష్టం మీద అతన్ని అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, స్థానికులు బయటకు తీశారు. జగిత్యాలలో కాలువకు పైపులు వేసి పైనుంచి రహదారి నిర్మించారు. కింది నుంచి సాగునీరు పారుతుండగా పైనుంచి రహదారి వెళ్తోంది. మధ్య మధ్యలో అధికారులు చాంబర్లు నిర్మించారు. అయితే ఓ చాంబర్ను ముయ్యకుండా అలాగే వదిలేశారు. దీంతో ద్విచక్ర వాహనంపై వస్తున్న ముకుందరెడ్డి అనే వ్యక్తి కాలువకు ఏర్పాటు చేసిన చాంబర్లో పడిపోయాడు. గమనించి స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. సకాలంలో చేరుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది లోతైన కాలువలోకి దిగి అతి కష్టం మీద అతన్ని బయటకు తీశారు. అయితే ఇదే చాంబర్లో గతంలో ఓ ఆవు పడిపోయిందని, పలు ప్రమాదాలు జరిగాయని స్థానికులు చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు చాంబర్ మూసివేయాలని కోరుతున్నారు.
బైపాస్ రోడ్డు కింద సాయిబాబా గుడి పోయే దారిలో ఇది ఈ డ్రాప్ ఎట్లుంటుంది అంటే రోడ్ లెవెల్ ఉంటుంది. వచ్చేదానికి ఎవరికి కనిపించదు. ఇదివరకు ఒకసారి ఆవు పడ్డది, ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. ఇవాళ మనిషి పడ్డాడు, ప్రాణం పోతుండే, దేవుని వాళ్ళ బతికిండు. దయచేసి ఇక్కడ డివైడర్ కట్టిపోయాలని మున్సిపల్ వాళ్ళు ఇదివరకు చెప్పడం జరుగుతుంది, ఇప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది.
గతంలో ఇంతకుముందు ఆవు కూడా పడ్డది. అప్పుడు మూసిన వాగు మళ్ళీ తీశారు. ఇప్పుడు ఇలా బండి పడ్డది. ఈ చెట్లు చేయబట్టి ఆ వే కూడా కనబడటం లేదు. చెట్లు కూడా కొట్టేయాలని మేము కూడా కోరుతున్నాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఈ వచ్చేపట్ల బాగా ఇబ్బంది ఉంది. ఆ రోడ్డు కనబడతలేదు. వాస్తవానికి ఎదురుగా వచ్చిన వెహికల్ అది కనబడక అందులో పడి పడ్డది. అది ప్రాణంతో బయటపడ్డాడు. వేరే వేరే అయితే ఆ వాస్తవానికి చనిపోయే ప్రయోగం ఉంది అందులో. కాకపోతే మీరు ఏంటంటే ఫస్ట్ ప్రయాణం మూసేయాలని మేము కోరుతున్నాము.